హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇప్పుడైతే టైము టెన్ ఓ క్లాక్ అవుతుందండి. మార్నింగ్ లేసేసరికి నైన్ ఓ క్లాక్ అయింది. నైన్కే లేచి కాసేపు ఇంకా అలా ఫోన్ చూస్తూ కూర్చున్నానా, టెన్ ఓ క్లాక్ అయిపోయిందండి. ఇంకా త్వరగా అయితే నేను లెగిసి బ్రష్ అవి చేసేసుకుని ఇంక ఇప్పుడైతే మాత్రము వంటగదిలోకి అయితే వెళ్తున్నాను. త్వరగా నేను టిఫిన్ అయితే చేసుకుని తినేస్తానండి. పిల్లలు ఇంకా లేవలేదు. పిల్లలు లెగిసే లోపల నేను టిఫిన్ అవి చేసేసి
మొన్న నైట్ నేను దోశల పిండి అయితే రుబ్బాను కదండి, ఇంకా దోశల పిండి అయితే ఉంది. ఇంకా నా కోసం అయితే నేను దోశలు అయితే వేసుకుంటున్నాను. ఇంకా పిల్లల్ని కూడా నిద్ర లేవండమ్మా, ఒకేసారి అందరికీ దోశలు వేసేస్తాను అని చెప్పాను అనమాట. ఇంకా వాళ్ళు కూడా లేచిన తర్వాత వాళ్ళకు కూడా నేను దోశలు అయితే వేసి ఇచ్చేసానండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే దోశలు తినేసాను. చాలా బోరింగ్గా చాలా డల్గా ఉంది. అసలు vlog చేయడానికి motivation రావట్లేదండి. మా వారు ఒకళ్ళు ఇంట్లో లేరేమో, నాకు ఏంటో ఏదో అలా డల్నెస్గా అలా ఉందన్నమాట.
నిన్నే అనుకున్నానండి మా చిన్నమ్మ
చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే బాగుండు అనేసి. ఎందుకంటే మా వారు ఇంట్లో లేరు, ఈ పిల్లలకి స్కూల్ లేదు, ఇంక ఇంట్లో వాళ్ళకి బోర్ కొట్టేస్తుంది. నాకు వాళ్ళ ఇంట్లో ఉండి వాళ్ళు కొట్టుకుంటూ అరుస్తూ నాకు ఇంక ఏ పని మీద ఇంట్రెస్ట్ రావట్లేదు. సరే చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామా అని అనిపించింది, కానీ మళ్ళీ అక్కడికి వెళ్ళడము ఎందుకులే వాళ్ళని ఇబ్బంది పెట్టడం అనేసి నేను వెళ్ళలేదు. ఇంక ఇందాక చిన్నమ్మ ఫోన్ చేస్తే ఎలా కాసేపు మాట్లాడాక నన్ను వద్దామనుకున్నాను చిన్నమ్మ రాలేదంటే, అయ్యో ఎందుకే రావాల్సింది, సతీష్ గారు కూడా లేరు, ఉత్తప్పుడు ఎలాగో వచ్చి ఉండవు కదరా అంటే, ఇంకా సరే అయితే పిల్లల్ని అడిగాను వెళ్దామంటే వెళ్దామన్నారు. ఇంకా త్వర త్వరగా ఇంకా నేను టిఫిన్ తర్వాత వచ్చిన గిన్నెలు, ఎలాగ నేను నైట్ కొన్ని గిన్నెలు ఉండిపోయినాయి అనమాట, వాటినన్నిటిని అయితే క్లీన్ చేసేసుకుంటున్నానండి. ఇంక ఈ గిన్నెలకు తోమడం ఇవన్నీ కంప్లీట్ అయిపోతే పిల్లలిద్దరికీ తలస్నానం అవి చేపించేసి ఇంకా నేను చిన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరిపోతాను.
అసలు ఈరోజు నేను vlog ఏమి షూట్ చేద్దాం అనుకున్నాను. నిన్న vlog ఏమి షూట్ చేయలేదు. టూ త్రీ డేస్ నుంచి నేను అసలు వ్లాగింగ్ ఏమి చేయట్లేదు. ప్రీవియస్గా చేసిన ఉంటే వాటిని ఎడిట్ చేసి ఇప్పుడు వరకు పెట్టానండి. ఇంకా అన్ని వ్లాగ్లు కంప్లీట్ అయిపోయినాయి. ఇక నుంచి నేను ఈరోజు షూట్ చేస్తే రేపు పెడతానమాట వ్లాగ్స్ అలాగా. అయితే అసలు నాకు ఈరోజు వ్లాగ్ ఏమి షూట్ చేయబుద్ధి కాలేదు. చాలా డల్గా ఏంటో బాధగా అలా ఉంది. ఇంక సరే ఈ రోజంతా మూవీస్ని చూస్తూ గడిపేద్దాం అనుకున్నాను. గత త్రీ ఫోర్ డేస్గా నేను మొత్తం మూవీస్ చూస్తూ అలా గడిపేస్తూనే ఉన్నానండి. మా వారు కూడా ఇంట్లో లేరు, పిల్లలకి స్కూల్ సెలవు, వాళ్ళు ఇంట్లోనే ఉంటున్నారు. లేట్గా తినడము, లేట్గా పడుకోవడము అన్నీ లేట్గా జరుగుతున్నాయి అనమాట. లేట్గా లేవడము, ఇంకా నాకు ఏంటో ఆ రొటీను డిస్టర్బ్ అయ్యేసరికి చిరాకుగా అనిపిస్తుంది. ఇంకా లెగిసాను, లెగిసి అలా కూర్చుని ఏం చేద్దాం ఏంటని ఇలా రాసుకుంటా ఉన్నాను. ఇంకా సరే ఈరోజు వ్లాగ్ మానేసి రేపు లైవ్కి వెళ్దాము, మూవీస్ చూద్దాము అనేసి అనుకున్నాను అనమాట. తర్వాత మళ్ళీ ఇంకా మా చిన్నమ్మ ఫోన్ చేసింది. మా చిన్నమ్మ తయ్యి మాట్లాడాక సరే చిన్నమ్మ వాళ్ళు ఎలాగో హైదరాబాద్లోనే ఉన్నారు కదా, ఒక టూ డేస్కి అటు వెళ్తే బాగుంటుంది కదా అని అనిపించిందండి. ఇంకా మా చిన్నమ్మతో చెప్పాను అనమాట, మీ ఇంటికి వద్దామనేసి అనుకున్నాను నిన్న, యాక్చువల్ నిన్నే వెళ్దాం అనుకున్నాను.
కానీ రాలేదు చిన్నమ్మ ఎందుకులే అనేసి రాలేదంటే, అయ్యో ఎందుకు అలాగా సతీష్ గారు కూడా లేరు కదా, ఒక టూ త్రీ డేస్ వచ్చి ఉండి ఇక్కడ అనేసి అంది. మా పిల్లల్ని అడిగితే వెళ్దామమ్మా వెళ్దామమ్మా అన్నారు. వాళ్ళకి కూడా ఇంట్లో బోర్ కొట్టేస్తుందండి, ఎందుకంటే మిగతా పిల్లలందరూ స్కూల్కి వెళ్ళిపోతున్నారు, వాళ్ళిద్దరూ మాత్రం ఇంట్లో ఉంటున్నారు కదా. వీళ్ళ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఫోర్ థర్టీ ఫైవ్, మళ్ళీ ట్యూషన్కి వెళ్ళి వచ్చేసరికి సిక్స్ థర్టీ అలా అయిపోతుంది. వీళ్ళకి బోర్ కొడుతుంది, అంతసేపు నాతోనే ఇంట్లో ఉండి ఏం చేస్తారు. సో వెళ్దాము వెళ్దాము, కిరణ్ మామ వాళ్ళు ఉంటారు కదా వెళ్దాం అనేసి అన్నారు. సో ఇంకా మేమైతే రెడీ అయ్యాము, మేమైతే రెడీ అయిపోయామండి. పిల్లలకి తలస్నానాలు చేపించేసాను, నేను చేసేసాను. నాది కనీసం తల కూడా ఆరలేదు, ఎలా పడితే అలా ఉంది. ఇంకా మా వారిని ఆటో బుక్ చేసేసి అన్నాను. టైం అయితే ఇప్పుడు త్రీ ఓ క్లాక్ అయ్యిందండి. లంచ్ చేయలేదు, ఏమీ చేయలేదు. మా వారు ఆటో బుక్ చేసేస్తే ఆటో ఎక్కేసి వెళ్ళిపోతాము. ఇంకా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడైతే ఫుడ్ తింటాము. సో ఇంకా అయితే మేము మా వారు ఆటో బుక్ చేశారు కదా, వచ్చేస్తుందండి, బయలుదేరిపోతాము.
ఆటో అయితే వచ్చేసిందండి. ఇంకా ఆటో ఎక్కేసాము, బయలుదేరిపోతున్నాము. మా చిన్నమ్మ వాళ్ళు ఫిలిం నగర్లో ఉంటారనమాట. సో ఇంకా మనకి ఇక్కడ ఆటోకి వెళ్ళేటప్పుడు ఆఫ్టర్నూనే కాబట్టి పెద్ద ఎక్కువ ఛార్జ్ అయితే అవ్వలేదు, టూ సిక్స్టీ అలా అయ్యిందనమాట. కానీ రిటర్న్ వచ్చేటప్పటికి మనం ఈవినింగ్ ఆ టైంకి బయలుదేరామనుకోండి కొంచెం రష్ ఉంటుంది కదా, అప్పుడు కొంచెము కాస్ట్ అయితే పెరుగుతుంది అనమాట. ఒకసారి త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ అలా కూడా వెళ్ళిపోతుంది. ఈరోజైతే మాత్రము టూ సిక్స్టీ ఎంతో అయ్యిందంతే. మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా నేను పెద్దగా వ్లాగ్ అయితే ఏమీ షూట్ చేయలేదండి. ఈరోజు మీరు చూసే వ్లాగు టూ డేస్ కలిపి పెడుతున్నాను అనమాట. అసలు నాకు ఏంటో ఇంట్రెస్టే రాలేదు, అందుకనేసి నేను నేను వ్లాగ్ ఏం పెట్టకుండా లైవ్కి అయితే వచ్చేసాను అనమాట. ఇంకోటి మొత్తం మా చిన్నమ్మ వాళ్ళది ఫోర్ ఫ్లోర్స్ ఎక్కాలి, ఫోర్త్ ఫ్లోరు లిఫ్ట్ కూడా ఏమీ లేదు. అలా ఆయాస పడుతూ ఎక్కుతున్నాను. మా పిల్లలైతే పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయారు ముందేని. ఇంకా నాకేమో చేతిలో లగేజ్ ఉంది, ఇంట్లో ఫ్రిడ్జ్లో ఉన్న కూరగాయలు, మామిడికాయలు, తర్వాత ఇంకేంటి అదే కూర మామిడికాయలే, ఇలా ఇంట్లో ఉన్నవన్నీ తీసుకుని అయితే వచ్చేసాను అనమాట చిన్నమ్మ వాళ్ళ ఇంటికి. ఇంటికి వచ్చేసరికి చిన్నమ్మ అయితే పడుకుంది, తమ్ముడైతే ఉన్నాడు. ఇంకా చిన్నమ్మ నేను వచ్చానని లెగిసి అన్నం అయితే పెడుతుంది. నాకు అప్పటికే నీరసం వచ్చేసిందండి బాబా, మెట్లు కూడా ఎక్కలేకపోయాను. ఎందుకంటే త్రీ థర్టీ ఫోర్ అయిపోతుంది, మేము భోజనం చేయలేదు అప్పటికి వచ్చి. ఇంకా ఆకలేసేస్తుంది చిన్నమ్మ, నాకు కళ్ళు తిరుగుతున్నాయి, ఫస్ట్ ఒక ముద్ద అన్నం పెట్టేసే అంటే మా చిన్నమ్మ అయితే అన్నం పెడుతుంది అనమాట. ఇంకా మేము వస్తున్నాం అనేసి చిన్నమ్మ అయితే మా కోసం కోడిగుడ్లు ఇలాగా వేగించిందంటండి. ఎంత బాగుందంటే సూపర్ టేస్టీగా ఉంది. అసలు బోల్డ్ అన్నం తినేసాను నేను, చాలా లేట్ అవుట్ అయిపోయిందేమో, చాలా ఆకలేసేసింది. ఇంకా మా షాను ఏమో దానికదే తింటానంది. కాకపోతే ఈ లోపల మా అమ్మ చిన్నమ్మ అన్నము కడిగే లోపల ఒక ముద్ద నాకు పెట్టమ్మా అనేసి అంది. మా షానుకి ఎంత ఇష్టమోనండి కోడిగుడ్డు ఇలా వేపించిన కూర లాంటిది చేసింది చాలా నచ్చుతుంది అనమాట. దీంట్లో గార్లిక్లు ఇవన్నీ వేసి చిన్నమ్మ అయితే వేగించింది అనమాట. మా మను కూడా నాకు నేనే తినేస్తానంది. ఇంకా చిన్నమ్మ అయితే కలిపేసి ఇస్తాను అనేసి అనేసి అంది. తర్వాత వాళ్ళకి వాళ్ళు తిన్నారు, నాది నేను తిన్నాను.
ఇంకైతే ఇక్కడ పిల్లలు డాబా పైకి వచ్చారండి. మా పిల్లలకి ఇలాగ డాబా పైకి వెళ్ళి ఆడుకోవడం అంటే చాలా ఇష్టము. ఇక్కడ చిన్న చిన్న పిల్లి పిల్లలు ఉన్నాయి. ఆ పిల్లి పిల్లలు ఉన్నాయి అనేసి వీళ్ళు మొత్తం రోజంతా డాబా పైనే ఉందాం అంటున్నారు. ఒక పిల్లి పిల్లని మనం తీసుకెళ్ళిపోదాం, మనం పెంచుకుందాం అంటున్నారండి వీళ్ళు. సరే మరి పిల్లి టాయిలెట్కి వెళ్ళినా మోషన్కి వెళ్ళినా నువ్వే శుభ్రం చేసుకోవాలంటే, లేదంటే వీళ్ళు చేయరంట, అది కూడా నేనే శుభ్రం చేయాలంట. నేను మీకే చెయ్యాలి, వాళ్ళకి దానికి చెయ్యాలా, నేను చేయను, నీవు కనుక పెంచుకోవాలి అనుకుంటే నువ్వు చేసుకో, చేసుకునే ఫలం అయితే పెంచుకో అనేసి అన్నాను అనమాట. ఇంకోటి పిల్ల అయితే పాలు తాగుతుంది, మా తమ్ముడు పాలు వేసాడు. ఎంత మురిసిపోతున్నారో మా శాను మన పిల్లిని చూసి తెలుసా. నీకు ఏ యానిమల్ ఇష్టము, నీకు ఇష్టమేనా, నీకు క్యూట్ అనిపించింది ఆ పిల్లి అని ఇలా చెప్తుందండి. ఇది డ్రాగన్ ఫ్రూట్ మొక్క అండి, కాయ అయితే కాస్తుంది అనమాట ఇలాగ డ్రాగన్ ఫ్రూట్. ఇంకా కాసేపు అలా డాబా పైన ఉండిపోయాము, టూ అవర్స్ పైన డాబా పైన ఉండిపోయామండి. ఇంకా మా చిన్నాన్న వచ్చారు, చిన్నాన్నగారు సమోసా అవి తీసుకొచ్చారు, తమ్ముడేమో ఐస్ క్రీమ్ తీసుకొచ్చాడు. పిల్లల ఐస్ క్రీమ్ పిల్లలు తినేశారు, నాదైతే తమ్ముడు తినేసాక చాలాసేపు అయిపోయింది కదా అని తీసుకొచ్చాడు అనమాట. సో పైన అయితే ఒక సమోసా తిని నేను ఆ ఐస్ క్రీమ్ అయితే తిన్నాను అనమాట. అయితే సమోసా నాకు చాలా ఇష్టమండి తినడము. ఈ మధ్యలో కొంచెము గొంతుకు ఇలా అయ్యింది కదా గ్యాస్ట్రిక్ లాగాని, సో ఇలాంటి ఫుడ్ని అవాయిడ్ చేస్తే బెటర్ అనేసి నేను ఇంకా ఒక్క సమోసాయే తిన్నాను అనమాట. ఇంకా నైట్ అయితే డిన్నర్ చేసేసిన తర్వాత మా తమ్ముడు అయితే ఈ మూవీ బాగుంటుంది అక్క అనేసి పెట్టాడండి. ఇది నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ చిన్నమ్మేమో బ్రేక్ఫాస్ట్లోకి దోశలు పిండి రుబ్బిందనమాట. నేను లేచేసరికి టెన్ ఫిఫ్టీ అలా అయిపోయింది. ఇంకా నాకైతే నేను టిఫిన్ అయితే వేసుకుని పిల్లలకు కూడా వేసి ఇచ్చేసి టిఫిన్ అయితే తినేసి, ఇంకా టిఫిన్ తర్వాత వచ్చిన గిన్నెలు ఉంటే వాటన్నిటిని నీట్గా అయితే క్లీన్ చేసేసాను. ఇంకా ఈ గిన్నెలతో పాటు చిన్నమ్మకి పని ఎక్కువ అవ్వకూడదు, కొంచెం మనము ఏమన్నా హెల్ప్ చేద్దాము అనేసి మంచం మీద పక్కలు అవి సర్దేశాను. తర్వాత ఇంకా గ్యాస్ స్టవ్ ఇవి ఖాళీగా ఉన్నాను కదా అనేసి గ్యాస్ స్టవ్ని కౌంటర్ టాప్ని మొత్తాన్ని నీట్గా అయితే క్లీన్ చేస్తాను అనమాట. నాకేంటో ఎక్కడికైనా ఖాళీగా అస్సలు కూర్చోబుద్ది కాదండి. ఇంకా ఖాళీగా ఉన్నాను అనేసి ఈ పనులు అయితే పూర్తి చేసేసాను. ఇంకా నైట్ డిన్నర్లోకి అనమాట ఇది చిన్నమ్మ, ఇంక నేను నైట్ ఎర్లీగా వెళ్ళిపోతాను, మళ్ళీ ఆటోలో వెళ్ళాలి కదా, ఎలా వెళ్తారో ఎలా తీసుకెళ్తారో ఏంటో అని నాకు భయాలు ఉంటాయండి. సో ఇంకా వెళ్ళిపోతాను చిన్నమ్మ అంటే భోజనం చేసేసి వెళ్ళి కానీ చికెన్ దమ్ బిర్యానీ వండుతాను అనేసి చెప్పింది అనమాట. సరే అయితే భోజనం చేసేసి వెళ్తాను అనేసి అన్నాను. సో సిక్స్ కల్లా నేను డిన్నర్ అయితే చేసేసానండి. చిన్నమ్మ అయితే ఇంగోండి చికెన్ దమ్ బిర్యానీ చేసింది. చాలా చాలా అసలు వేడి వేడిగా తిన్నాం మేము సిక్స్ కల్లాని. వేడి మీద మరీ ఎక్కువగా తినేసాను అనమాట, అంత బాగుంది. మా తమ్ముడు హిట్ త్రీ మూవీ అయితే పెట్టాడు నానిది. ఆ మూవీ చూస్తూ నేను ఇంకా ఈ పల్ ఈ బిర్యానీ అయితే తిన్నాను అనమాట. చాలా చాలా టేస్టీగా ఉందండి. ఇంకా మేము తినగా మళ్ళీ మిగిలిపోయింది. చిన్నాన్నమో చిన్నాన్న చిన్నమ్మ నాన్ వెజ్ తినరంట. సో అందుకనేసి మీ ఆయనకి తీసుకెళ్ళు, రేపు మీ వారు వస్తారు కదా, వచ్చిన తర్వాత సతీష్ గారు తింటారు, లేదు అంటే నువ్వు వెళ్ళేసరికి లేట్ అవుతుంది, అప్పుడు ఆకలేస్తే అప్పుడు నువ్వు తింది కానీ అనేసి చిన్నమ్మ మిగతా చికెన్ బిర్యానీ అంతా బాక్స్లో పెట్టేసి అయితే ఇచ్చిందనమాట.
అది అలా బాక్స్తో ఫ్రిడ్జ్లో పెట్టేసానండి. వచ్చిన తర్వాత నేను తినలేదు, ఏమీ లేదు. నెక్స్ట్ డే ఫ్రైడే కదా, ఇంక నేను తిన్ను. మా వారు వస్తే ఆయన తింటారు, లేదంటే పిల్లలు తింటారు. ఇంకా భలే సూపర్ టేస్టీగా అనిపించింది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇంకేం వ్లాగ్ అయితే షూట్ చేయలేదండి, ఇంకా చిన్న వ్లాగ్ అనమాట. సో ఇంకా సాటర్డే నుంచి పిల్లలకైతే స్కూల్ స్టార్ట్ అయిపోతాయి కాబట్టి మంచిగా వ్లాగ్స్ అయితే డైలీ రొటీన్ వ్లాగ్స్ అయితే వస్తాయి. ఈరోజు వ్లాగ్ మీకు బోరింగ్గా అనిపించవచ్చు, ఎందుకంటే నేను అబ్జర్వ్ చేశాను, నేను ఇంట్రెస్టింగ్గా వ్లాగ్ షూట్ చేయనప్పుడు నాకు ఇంట్రెస్ట్ లేకపోతే మీరు కూడా ఇంట్రెస్టింగ్గా చూడరు. నాకైతే క్లియర్గా తెలుస్తుంది. నేను పూర్తిగా మనసు పెట్టి వంద శాతం మనసంతా వ్లాగ్ పైన పెట్టి షూట్ చేసిన రోజు వ్యూస్ అయితే బాగా వస్తాయి. సో ఇదండి రోజు వీడియో.
టైం అయితే నైన్ ఓ క్లాక్ అయ్యిందండి. మా చిన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మా ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా అయితే మాత్రము ఏమీ పని లేదు, అక్కడ ఫుల్గా తినేసి వచ్చాం. చిన్నమ్మ బిర్యానీ చేసింది కదా, ఇంకా కాసేపు అలా అలా టైం స్పెండ్ చేసి పడుకోవడమే. మా వారైతే మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ కల్లా ఇంటికి వచ్చేస్తాంలే అన్నారు. ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తానండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye.